Onion pakoda చేయడానికి మూడు ఎర్రగడ్డలు నున్నగా తరుక్కోండి. అలాగే సాల్ట్, హల్దీ, మిర్చి అండ్ గరం మసాలా, జీరా మసాలా, అలాగే కొరియాండర్ పౌడర్ కూడా వేసుకోండి. దాన్ని మీరు నున్నగా తరిగిన ఎర్రగడ్డల్లోకి వేసి అంటే వేసేయండి పూర్తిగా. పూర్తిగా వేసిన తర్వాత మిక్స్ అయితే చేసేయండి. ఫుల్ నీట్గా అయితే మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత అందులోకి శనగపిండి అయితే వేయండి. బేసన్ పౌడర్ లేదా గ్రామ్ పౌడర్ అనేసి ఇంగ్లీష్లో అయితే అంటారు. ఇప్పుడు నున్నగా మిక్స్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, నేను చూపిస్తున్నా కదా వీడియోలో, దానికి తగ్గట్టుగానే వేసుకోండి. అలాగే సోడా వేసేసి మిక్స్ చేయండి. అలాగే ఇప్పుడు వేడి నూనెలోకి కొంచెం కొంచెంగా వదలండి. భయపడకండి, భయపడితే మీ చేయి మీద నూనె ఎగురుతుంది. వేసిన తర్వాత స్లో హీట్లో మీరు అంటే దీన్ని కాయించుకోండి, అంటే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత మనకి వేడి వేడి పకోడా అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి. స్లోగా అయితే మీరు వేడి చేసుకోండి. ఇలా అయితే మనకి పకోడా అయితే రెడీ అయ్యాడు. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Please subscribe.